ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. గురుర్బ్రహ్మో గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం స్కందగజ గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం పుతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. అయిపో చేయలే సంత చేస్తారా? ఓం అవ్యాయ నమః. ఓం పుతాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచితే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వతనాయ నమః. ఓం సర్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రియాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం
స్వామి నీళ్ళు ఎన్ని పోసారు?
కొంత పౌడర్ వేయండి.
మళ్ళీ స్వామి చూస్తే తిడుతారు.
ఓం బుద్ధిప్రియాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచార్య నమః. ఓం బ్రహ్మచార్య నమః. ఓం గజాననాయ నమః. ఓం దయమూర్తరాయ నమః. ఓం మనసుతాయ నమః. ఓం భక్తవగ్న వినాశనాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్భవే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంయుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హరియే నమః. ఓం బ్రహ్మ విద్యుత్మాయే నమః. ఓం కాలాయ నమః. ఓం గ్రహపతే నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం పాసద్గుశదరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధాయ నమః. ఓం సిద్ధార్థిత పద్మజాయ నమః. ఓం బీజపుర పలకస్తకాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కుందినే నమః. ఓం విద్యుత్ప్రియాయ నమః. ఓం వీతభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షచాపృతే నమః. ఓం శ్రీదయాయ నమః. ఓం అజయాయ నమః. ఓం ఉత్పలకారాయ నమః. ఓం శ్రీపతే నమః. ఓం శృతి హర్షితాయ నమః. ఓం కులాద్రిభైద్రే నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశాయ నమః. ఓం చంద్రచూడమనే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపమార్యే నమః. ఓం సంయుతాయ నమః. ఓం అశ్రితాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం కైవల్య సుఖదాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మదేశ వివర్జితాయ నమః. ఓం ప్రమత్త దైత్య భయాదాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం నిధే నమః. ఓం నాగరాజయజ్ఞోపవితే నమః. ఓం స్వయంకర్తే నమః. ఓం శ్యామకోశ ప్రియాయ నమః. ఓం పరస్మే నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రణ్యే నమః. ఓం ధీరాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం దుర్వల్ల ప్రియాయ నమః. ఓం అవ్యక్తమూర్తే నమః. ఓం తైలాంధ్ర తనజోస్క కీలనోస్క మానసాయ నమః. ఓం సమస్త జగదారాయ నమః. ఓం మాయనే నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం ఉష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయక నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే సద్గురునాథ స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓ అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓ అఖిలాండ నాటికనే శరణమయ్యప్ప. ఓ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఓ అబ్బెల కోవిలరిసే శరణమయ్యప్ప. ఓ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఓ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఓ అభిషేక సుతనే శరణమయ్యప్ప. ఓ అభిషేక ప్రియనే శరణమయ్యప్ప. ఓ అలుదమేడే శరణమయ్యప్ప. ఓ అనాథనాథునే శరణమయ్యప్ప. ఓ ఆదిమూల మహాగణపతి భగనే శరణమయ్యప్ప. ఓ ఓంకారమూర్తియే శరణమయ్యప్ప. ఓ ఔదర్యమూర్తియే శరణమయ్యప్ప. ఓ ఔన్నత్యమూర్తియే శరణమయ్యప్ప. ఓ కర్పూర పరిమళ శోభిత ప్రియనే శరణమయ్యప్ప. ఓ కరిమల వాసననే శరణమయ్యప్ప. ఓ కరిమల ఏట్రమే శరణమయ్యప్ప. ఓ కరిమల ఇరుక్కమే శరణమయ్యప్ప. ఓ కరుణామూర్తియే శరణమయ్యప్ప. ఓ కలియుగ వరదునే శరణమయ్యప్ప. ఓ కరుప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓ కలటం కుండ్రమే శరణమయ్యప్ప. ఓ కాంతామల జ్యోతియే శరణమయ్యప్ప. ఓ కానన వాననే శరణమయ్యప్ప. ఓ కుయిత్తల బాలకనే శరణమయ్యప్ప. ఓ ఆర్య గవాయనే శరణమయ్యప్ప. ఓ అశ్రిత రక్షకనే శరణమయ్యప్ప. ఓ ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప. ఓ ఇష్టప్రదాయకనే శరణమయ్యప్ప. ఓ ఇందిర రమణ ప్రియనే శరణమయ్యప్ప. ఓ ఈశ్వర తనయనే శరణమయ్యప్ప. ఓ ఉమాసుతననే శరణమయ్యప్ప. ఓ ఊర్ధరేతనే శరణమయ్యప్ప. ఓ ఎరుమేలి ధర్మశాస్త్రమే శరణమయ్యప్ప. ఓ ఎనుకుల దైవమే శరణమయ్యప్ప. ఓ ఏకాంతమూర్తియే శరణమయ్యప్ప. ఓ ఇందుమల వాసనే శరణమయ్యప్ప. ఓ ఐశ్వర్యమూర్తియే శరణమయ్యప్ప. ఓ భగవతి సుతనే శరణమయ్యప్ప. ఓ గణపతి సోదరనే శరణమయ్యప్ప. ఓ గంధాభిషేక ప్రియనే శరణమయ్యప్ప. ఓ జ్ఞాన సంపద మూర్తియే శరణమయ్యప్ప. ఓం ఛాయారూపిణే శరణమయ్యప్ప. ఓ జగద్నంద నాయకనే శరణమయ్యప్ప. ఓ జగత్పోషమూర్తియే శరణమయ్యప్ప. ఓ టెంకాయ నీరాభిషేక ప్రియే శరణమయ్యప్ప. ఓ డమరుక ప్రియ సుతనే శరణమయ్యప్ప. ఓ డంకానాద ప్రియనే శరణమయ్యప్ప. ఓ తంజప్ప నాలిప్పనయ్యప్ప. ఓ తారక బ్రహ్మమూర్తియే శరణమయ్యప్ప. ఓ త్రిమూర్తి ప్రియనే శరణమయ్యప్ప. ఓ నవరత్న కిరీటధారణే శరణమయ్యప్ప. ఓ నవనీత శకనే శరణమయ్యప్ప. ఓ నాగరాజునే శరణమయ్యప్ప. ఓ నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప. ఓ నీలమల ఏట్రమే శరణమయ్యప్ప. ఓ పంబవాసినే శరణమయ్యప్ప.
ఓ పంచామృతశేఖ ప్రియనే శరణమయ్యప్ప. ఓ పాండ్యరాజు కుమారునే శరణమయ్యప్ప. ఓ పబ్బల విలుక్కే శరణమయ్యప్ప. ఓ పరబ్రహ్మ జ్యోతియే శరణమయ్యప్ప.
పెట్టి నేను దేవుడి మీద పడుతుంది.
ఓ పరాక్రమశాలియే శరణమయ్యప్ప. ఓ పంబా స్నానమే శరణమయ్యప్ప. ఓ 18 సోపానపతియే శరణమయ్యప్ప. ఓ పాప సంహారినే శరణమయ్యప్ప. ఓ పుణ్యమూర్తియే శరణమయ్యప్ప. ఓ పొన్నప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓ పొన్నాంబల వాసినే శరణమయ్యప్ప. ఓ పెరియన వట్టమే శరణమయ్యప్ప. ఓ పరుశక్తి మూర్తియే శరణమయ్యప్ప. ఓ బంధ విముక్తునే శరణమయ్యప్ప. ఓ భక్తవత్సలనే శరణమయ్యప్ప. ఓ భూతనాథునే శరణమయ్యప్ప. ఓ మణికంఠ దైవమే శరణమయ్యప్ప. ఓ మజగజ వాహననే శరణమయ్యప్ప. ఓ మహిషమర్దననే శరణమయ్యప్ప. ఓ మకర జ్యోతియే శరణమయ్యప్ప. ఓ మాలిక పురోత మంజుమతియే శరణమయ్యప్ప. ఓ మురళీలోన గాన ప్రియనే శరణమయ్యప్ప. ఓ మోహిని సుతునే శరణమయ్యప్ప. ఓ మోహన రూపినే శరణమయ్యప్ప. ఓ యాదవ ప్రియనే శరణమయ్యప్ప. ఓ యజ్ఞ ప్రియనే శరణమయ్యప్ప. ఓ యోగమూర్తియే శరణమయ్యప్ప. ఓ రుద్రాంశమూర్తియే శరణమయ్యప్ప. ఓ లంబోదర ప్రియనే శరణమయ్యప్ప. ఓ లక్ష్మీ వల్లభ ప్రియనే శరణమయ్యప్ప. ఓ వనపులి వాహననే శరణమయ్యప్ప. ఓ విల్లాలి వీరునే శరణమయ్యప్ప. ఓ శక్తిదేవ కుమారునే శరణమయ్యప్ప. ఓ శరణాగత వత్సలనే శరణమయ్యప్ప. ఓ శరణఘోష ప్రియనే శరణమయ్యప్ప. ఓ శబరి పీఠమే శరణమయ్యప్ప. ఓ శత్రు సంహార మూర్తియే శరణమయ్యప్ప. ఓ షణ్ముఖ సోదరనే శరణమయ్యప్ప. ఓ సచ్చిదానంద ఓ సకల రోగ నివారణ ధన్వంతరమూర్తియే శరణమయ్యప్ప. ఓ సచ్చిదానంద స్వరూపునే శరణమయ్యప్ప. ఓం సకల కళారూపినే శరణమయ్యప్ప. ఏం సంకటహరణే శరణమయ్యప్ప. ఓ సద్గురునాథమూర్తియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
దేవన్ పాదం.
దేవి పాదం.
They స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
భగవానే.
భగవతియే.
ఈశ్వరునే.
ఈశ్వరియే.
స్వామియే.
అయ్యప్పో.
ఏవనే.
దేవి పల్గి కట్టు.
శబరిమలెక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలెక్కు.
కట్టం కట్టి.
శబరిమలెక్కు.
కళ్ళు ముళ్ళు.
కాలికి మెత్తి.
ఏంది మవిడియ.
పిడియ.
దేహ బలంద.
పాద బలంద.
యాతే కారణం.
స్వామి కారణం.
స్వామి కర్ణ.
మోక్ష కిటం.
స్వామి వారే.
అయ్యప్ప మారే.
నీ అభిషేకం.
స్వామికే.
కర్పూర దీపం.
స్వామికే.
భస్మాభిషేకం.
స్వామికే.
చంద్రాభిషేకం.
స్వామికే.
పన్నీరాభిషేకం.
స్వామికే.
ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం లోకవీర్యం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హిదాయనందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వం వంద్యం విష్ణు శంభుః ప్రియం సుతం శివప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. మత్తమతంగగమనం కారుణ్యముతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. అస్మత్తులేశ్వరం దివం అస్మత్శత్రు వినాననం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పాండేశ వంక తిలకం కేరళే కేలి విగ్రహం ఆతతనావరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నగమేదత్యో నిత్యం స్తోత్రం పఠేన్నర తన్నో ప్రసన్న భగవాన్ శాసవసతే మానసే. ఓం స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాకర రక్ష రక్ష మహాభాగ శాసేతుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. శబరి పర్వేతే పూజ్యం శాంతి మానస సంస్థితం భౌతాక పాపహంతరం అయ్యప్పం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప.
అది దాంతో నుంచి స్వామి.
ఓం శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురునాథాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శ్రీ మంగళం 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 నిత్య మంగళం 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 నిత్య శుభ మంగళం. ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పావన శబరిగిరిపై
పావన శబరిగిరిపై
అష్టాదశ సోపానమున దేవుని దేవుని ఏకపరిచి
అష్టాదశ సోపానమున దేవుని జీవుని ఏకపరిచి
షణ్ముద్రపై షణ్ముద్ర చూపించి నీ కనుగంటి కన్నుతో ఓ దేవా
షణ్ముద్ర చూపించి షణ్ముద్ర చూపించి నీ కనుగంటి కన్నుతో మమ్ము కాపాడవలెను.
మమ్ము కాపాడవలెను.
మేము చేసిన తప్పు ఒప్పులను
మేము చేసే తప్ప ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
మన్నించి రక్షించి కాపాడవలెను.
కరుణ. ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
కలియుగ వరద అయ్యా అయ్యప్ప అగు నీ పాదారవిందములే మాకు శరణం మాకు శరణం మాకు శరణం ఓం స్వామియే ఓం స్వామియే
కలియుగ వరద అయ్యా అయ్యప్ప అగు నీ పాదారవిందములే మాకు శరణం మాకు శరణం మాకు శరణం. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. కాల్ కట్ చేయలేదు స్వామి. హలో
స్వామి సబ్స్క్రైబ్ చేయండి స్వామి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతటితో లైవ్ అయిపోయింది స్వామి. హాయ్ మెసేజ్ చేయండి స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప. ఎక్కడి నుంచి స్వామి?
హలో
ఇప్పుడే పూజ అయిపోయింది స్వామి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఏమన్నారు స్వామి?
ఇచ్చేసి స్వామి ఇంకా స్నానం చేయలేదు. హలో స్వామి చెప్పండి.
సరే, ఆయన మెసేజ్ చేయండి స్వామి. మీరు ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఆయన మెసేజ్ చేయండి. భద్రాద్రిగూడెం, భద్రాద్రిగూడెం స్వామి? మాది హైదరాబాద్ స్వామి.
అల్పాహారం ఏంటి?
హాయ్ స్వామి.
వెళ్దామా లేకపోతే?
హాయ్ స్వాములు, ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చింటే హాయ్ మెసేజ్ చేయండి. ఇప్పుడే పూజ అయిపోయింది స్వామి.
భద్రాద్రి కొత్తగూడెం స్వామి. ఓం స్వామి. కిరణ్ కుమార్ EDX స్వామి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి స్వామి.
ఉమ్,
200 సబ్స్క్రైబర్స్ కావాలి స్వామి ఇప్పుడు నాకు. తక్కువ ఉన్నారు స్వామి ఛానల్లో సబ్స్క్రైబర్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. హాయ్ మెసేజ్ చేయండి స్వామి ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే.
ఆ స్వామి మన అబ్దుల్ అమ్మ పోతరాజు చేస్తాడంట.
ఇప్పుడే పూజ అయిపోయింది స్వామి. హాయ్ మెసేజ్ చేయండి ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే.
వచ్చేసి సాయంత్రం పోతరాజు చెప్పేశాడంట అబ్దుల్ స్వామికి, సాయంత్రం తిరిగి ఆడితే ఆడతాము, వస్తా అంటే కుదిరితే అని చెప్పి.
ఎక్కడి నుంచి స్వామి మీరు, ఎక్కడి నుంచి ఛానల్ లైవ్ చూస్తున్నారు? హాయ్ అని మెసేజ్ చేయండి స్వామి. నాది ఈరోజుతో 34 రోజులు కంప్లీట్ అయింది స్వామి అయ్యప్ప దీక్ష తీసుకొని.
అమృత స్వామి డౌట్ డౌట్ చెప్పారు, ఏం పని దగ్గర లేకపోతే
హాయ్ స్వామి, ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే హాయ్. కిరణ్ కుమార్ హాయ్. కిరణ్ కుమార్ స్వామి ధన్యవాదాలు.
ఆ,
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా మీరు స్వామి? ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి స్వామి.
రాలేదు
200 సబ్స్క్రైబ్స్ కావాలి ఇప్పుడు నాకు.
అంటే కాదు, ఇంకా 5 మెంబర్స్ అయిపోయాం. వెనక ముగ్గురు, ముందు ఇద్దరు, మీరు నేను అనుకోండి. వెనక సుప్రియ, హర్షిత, అబ్దుల్ స్వామి.
హాయ్ స్వామి, ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చి హాయ్ అని మెసేజ్ చేయండి
ముందు వచ్చేస్తాడు అయితే నేను అబ్దుల్ ముందు ఉంటాము, నువ్వు హర్షిత సుప్రియ వెనక. లేదు ఇంకా బెస్ట్ అంటే సుప్రియ స్వామి డ్రింక్ ఇచ్చేసి మనం వెనక కూర్చోవడం, ముందు కూర్చోవడం, మనం అడ్జస్ట్ అవ్వచ్చు.
స్వామి. హాయ్ అని మెసేజ్ చేయండి స్వామి ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే. స్వామి ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి హాయ్ అని మెసేజ్ చేయండి స్వామి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 200 సబ్స్క్రైబ్స్ కావాలి నాకు ఇప్పుడు.
అదే అందుకని అడుగుతున్నా.
టపటప సబ్స్క్రైబ్ చేయండి స్వామి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు అడగండి అయితే. నేను ఇప్పుడు అతను క్లాస్ రావాలనుకోండి, నేను అటు నుంచి రాలేదు.
200 సబ్స్క్రైబ్స్ కావాలి స్వామి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తాను 200 సబ్స్క్రైబ్. Thank you Swami. Kiran Swami channel subscribe చేసిన దానికి. నిఖిల్ శర్మ స్వామి ధన్యవాదాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన దానికి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వామి.
అంతేనా? అంతేనా?
ఆకలి వస్తుంది స్వామి నాకు కూడా. పోదాం పండి. మీరు ఆఫీస్ పోరా?
సాటర్డే ప్రాక్టీస్ ఉంది. హలో.
ఎక్కడ?
అత్తాపూర్. చెప్పండి. తినలేదా అంటున్నా. హార్లిక్సా?
వెళ్దాం పండి స్వామి, ఆకలేస్తుంది నాకు.
బాగా.
నాకు కూడా పండి వెళ్దాం.
హలో. హాస్టల్కి వెళ్ళి స్వామి, ఎందుకు అక్కడ ఒక్కదాన్ని?